V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిన్న అక్రమంగా అరెస్టులు చేసిన దానికి నిరసనగా ఈ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ నిన్న ఇరవై ఒకటి తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించినటువంటి సందర్భంగా అసంఘటిత రంగ కార్మికులైనటువంటి హమాలీ, భవన నిర్మాణ కార్మికులు, బీడీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును రక్షించాలని, ఆ బోర్డు నిధులను దుర్వినియోగం కాకుండా దళారుల ద్వారా జరుగుతున్నటువంటి ఫైరువీలను ఆపాలని, వారితో పాటు బీడీ కార్మికులకు అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయల జీవనభృతి అమలు చేస్తామని చెప్పి అమలు చేయకపోవడం, హమాలీ కార్మికుల కనీస రక్షణ కోసం, భద్రత కోసము వెల్ఫేర్ బోర్డు తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేంద్ర ప్రభుత్వం కూడా అదే వైఖరిని కొనసాగిస్తూ ఉంది. వీటికి నిరసనగా నిన్న హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహిస్తూ ఉంటే అనేక జిల్లాల్లో అక్రమ అరెస్టులు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దుర్నీతిని నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వారితో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అసంఘటిత రంగ కార్మికుల చట్టాలను రద్దు చేస్తూ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తెచ్చే ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఉన్న వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఎంతో కొంత ఉపయోగంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును కూడా నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అసంఘటిత రంగ కార్మికులకున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వెల్ఫేర్ బోర్డులను బలోపేతం చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.